ఈరోజు molakalacheruvu టమాటా మార్కెట్ వచ్చేసి కేజీఎన్లో టాప్ రేట్ ఫస్ట్ రకం క్వాలిటీ వచ్చేసి పద్నాలుగు వందలు పోయినాయి. సెకండ్ రకం క్వాలిటీ వచ్చేసి వెయ్యి పైనే పోయినాయి, పదకొండు వందలు పన్నెండు వందలు ఆ మధ్య పోయినాయి. థర్డ్ రకం క్వాలిటీ కాయలు కానీ వచ్చేసి ఎనిమిది వందలు పై మాటే, ఎనిమిది వందల పైనే పోయినాయి. ఇంకా చిన్న చిన్న గోలీ కాయలు కానీ వచ్చేసి నాలుగు వందల పైనే పోయినాయి, నాలుగు వందల కంటే తక్కువ యాభై పోలేదు. ఈరోజు మొలకల చెరువులో అయితే టమాటా ధర అయితే చాలానే పెరిగింది నిన్నటికి ఈ రోజుకి. నిన్న టాప్ రేట్ వచ్చేసి వెయ్యి ముప్పై టాప్ రేటు, ఈరోజు వచ్చేసి పద్నాలుగు వందలు దాకా పోయినాయి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ పైన క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. చూడండి, కాయలు కానీ చాలా ఎక్కువ వచ్చినాయి ఈరోజు, అయినా రేట్ ఏం తగ్గల. చూడండి, వచ్చిన కాయ వచ్చినట్టే లోడ్ వేసేస్తున్నారు.